హలో అండి, మీరందరూ బాగున్నారు? ఈరోజు అలసంద కూర చేస్తున్నాము. Chapathi లో టేస్ట్ చాలా బాగుంది. అలాగే వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈరోజు చపాతీలకైతే అలసందల కూర చేస్తున్నాము. ఇది టేస్ట్ చాలా బాగుంటుంది. అది అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. దీనికోసం అయితే ముందుగా అలసందలు నైటే నానబెట్టుకోవాలి. కుక్కర్ తీసుకొని అందులోకి కడిగి పెట్టుకున్న అలసందలు అందులో కొద్దిగా నీళ్ళు వేసుకుని 2 విజిల్లు పెట్టుకోవాలి. 2 విజిల్లకైతే అలసందలు బాగా ఉడికిపోతాయి. ఉడికిన అలసందలకి కొద్దిగా టమాటా ఎర్రగడ్డ వేసుకొని ఇంకొద్దిగా ఉడికించుకోవాలి. ఇంకొక మిక్సీ జార్లోకి కొద్దిగా వెల్లుల్లి, అలాగే టమాటో, కొద్దిగా కొబ్బరి, కొద్దిగా ఎర్రగడ్డ, అలాగే పసుపు, మీ కారానికి తగ్గట్టు కారం, అలాగే కొద్దిగా ధనియాల పొడి వేసుకోవాలి. ఫైనల్గా కడిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. మీకు కావాలంటే కొద్దిగా చెక్క లవంగాలు కూడా వేసుకోవచ్చు. వీటిని బాగా మెత్తగా పేస్ట్ చేసుకున్నాక ఉడుకుతున్న అలసందల్లోకి ఈ మసాలా పేస్ట్ అంతా వేసుకోవాలి. ఇందులోకి ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా తీసుకోవాలి. అలాగే మీ రుచికి తగినంత ఉప్పు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ కావాలంటే 2 విజిల్లు పెట్టుకుని తర్వాత పోపు పెట్టుకోవచ్చు. ఇక్కడైతే ముందుగానే పెట్టుకుంటున్నాను. దానికోసం ఇంకొక ప్యాన్ తీసుకొని కావాల్సినంత ఆయిల్ వేసుకొని ఆవాలు వేసుకొని, ఆవాలు చిటపట్లాడిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా జీలకర్ర వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎర్రగడ్డలు అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఉడుకుతున్న అలసందల కూర వేసుకోవాలి. అలసందల కూర అంతా వేసుకునేసి 2 లేదా 3 విజిల్లో పెట్టుకున్నామంటే కూర అయితే రెడీ అయిపోతుంది. ఇది టేస్ట్ చాలా బాగుంటుంది. అన్నంలోకి, చపాతీలోకి, అలాగే ముద్దలోకి కూడా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.